నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో నేడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని మండల అధ్యక్షుడు సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ మరియు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షేట్కార్ హాజరయ్యారు. కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా బీజేపీ ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదని, అభివృద్ధి జరగాలి అంటే మళ్లీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, తప్పకుండా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది.
పాఠశాలలో కావాలంటే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్పకుండా వస్తుంది కాబట్టి.
బాగా రోజులే, 5, 10 ఇయర్స్ అవుతుంది. 10. City channel, city channel.
Congress ప్రభుత్వం వస్తే మన గిట్టుబాటు ధరలు సాధించుకున్నాం కాబట్టి ఇప్పటికీ 10 ఏళ్ళు బీజేపీ ప్రభుత్వం ఉన్న.
పైన ఉన్న పెద్దలందరికీ మరియు మండలం నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ కూడా అభివృద్ధిని చూసి ఓటేయాలి. దామోదర నరసింహ గతంలో కూడా మంచి అభివృద్ధి చేసిండు. ఇప్పుడు కూడా ఇంకా చాలా అభివృద్ధి పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సురేష్ షెట్కార్ గారిని ఎంపీగా గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పాడాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ అన్నా, ఎలక్షన్లో వచ్చిన ఎందుకంటే డౌన్ అయిపోతున్నారు, ఎలక్షన్లో డౌన్ అయిపోతారా? ఒక్కసారి మన పార్లమెంట్లో దామోదర్ గారికి ఒక్కసారి ఒక్క మాటలో చెప్పేసండి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆంధ్ర అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే దానమ్మ. కాబట్టి దానమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. దానిలో నిజాయితీ ఏంటి అంటే, ఒక సైడ్ తన బాధ్యతలు ఒక కుడి భుజం వైపు, మరో బాధ్యతలు ఈ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యతలు ఎడమ భుజం వైపు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 47, 1947 నుంచి 60 సంవత్సరాల వరకు బ్రిటిష్ వారు మనకు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఓన్లీ చెత్త మాత్రమే మిగిలి ఉంది మన భారతదేశం.
ఎవరు కూడా చింతించొద్దు. ఒక
ఈరోజు మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు పెద్దలు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, హాజరైన కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా సిపిఎం పార్టీ మునిపల్లి మండల కమిటీ తరఫున శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రోజు భారతదేశం ప్రమాదంలో పడ్డది. ఈ భారతదేశాన్ని రక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. దానికోసమే రేపు 13వ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న బీజేపీని గద్దె ఇండియా కూటమిని గెలిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే పెద్దలు అనేక విషయాలు చెప్పారు. బీజేపీని ఎందుకు ఓడించాలంటే కర్ణుని చావు 1.25 లక్ష కారణాలు అన్నట్లు ఏ అంశం తీసుకున్నా అన్నింటిలో ఫెయిల్ పార్టీ బీజేపీ పార్టీ. ఈ దేశంలోనే ఇప్పటి వరకు ఏ ప్రధానమంత్రి మాట్లాడని జూటా మాటలు, అబద్ధాలు మాట్లాడిన ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ. అందుకే గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా విస్మరించి ఈ రోజు మతం పేరుతో మళ్ళీ ఓట్లు అందుకోవడం కోసం ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది.
सबको भी सलाम वाले। इस बयास से जितने भी बड़े लोग बैठे हैं, उन लोगों को मेरा सलाम और नमस्कार। आज के जो प्रोग्राम है अपना 13 तारीख का वोट के वास्ते है, पार्लियामेंट इलेक्शंस के वास्ते। हम लोग आज इकट्ठा कई के लिए हुए हैं, इस इलेक्शंस में कैसा जाना और कैसा मेजॉरिटी लाना और सेंट्रल में अपनी गवर्नमेंट कैसा फॉर्म करना, उसके वजह से आज इसलिए हम तमाम साथियों को, बड़ों को, बच्चों को, हम उस काम को नाकामयाब करने के लिए आज यहाँ आए हुए हैं। हम क्या है, हमारी गवर्नमेंट फॉर्म करने के लिए हम मेहनत करना, मेहनत करना बोले तो छुप नहीं होता। अपने अपने घरों में, अपने खानदानों में, रिश्तेदारों में, सब में बात चलाना पड़ता।
నేటి మున్పల్లి మండల కార్యకర్తల విస్తృత సమావేశానికి వచ్చినటువంటి గౌరవనీయులు దైవ సమానులు శ్రీ దామోదర రాజనరసింహ సార్ గారికి మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలు మరియు కార్యకర్తలు, యువజన నాయకులారా, ఎన్ఎస్యుఐ నాయకులకు మరియు సోషల్ మీడియా మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, రేపు మే 13న పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ ఉద్దేశించి రెండు అంశాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, మొన్న 3 నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్, రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో మనం ఏ విధంగా పనిచేసినాం కోసం కూడా మన యువత గట్టిగా కష్టపడి మొన్న ఎలక్షన్స్ విధంగానే అందరూ హార్డ్ వర్క్ చేసి మన సురేష్ షెట్కర్ సార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాను.
చెట్ల కింద ఉన్న కార్యకర్తలంతా ఇప్పుడు మన ప్రియతమ నాయకులు మాట్లాడతారు కనుక అందరూ కూడా ఇక్కడ ఫంక్షన్ హాల్లోకి రావాలని మనవి. ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి అయిన సురేష్ కుమార్ షెట్కార్ గారు మాట్లాడాలని మనవి.
కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి మరి నాతో విచ్చేసిన గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, మన ఆందోళన నియోజకవర్గ ముద్దు బిడ్డ, మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు మిత్రులు దామోదర రాజనరసింహ గారికి, మరి అదేవిధంగా చాలా మంది అతిరథ మహారథులందరూ స్టేజ్ మీద ఉన్నారు. మా మున్పల్లి మండల నాయకులకు అందరికీ పేరు పేరున, మరి మున్పల్లి మండల గ్రామ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పెద్దలకు, అభిమానులకు, యువకులకు, సోదర సోదరుమణుల మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకు అందరికీ తెలుసు, గత 4 నెలల కింద ఎన్నికలు జరిగినప్పుడు మరి అందోళన నియోజకవర్గంలో, మరి మన మున్పల్లి మండలంలో పెద్ద ఎత్తున మీరందరూ కూడా దామన్న గారి అయినప్పుడు ఈ సంగారెడ్డి జహీరాబాద్ 4 లేన్ రోడ్డు లేకుండే డబుల్ రోడ్డు ఉండేది. మేము ఎంపీ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉన్న దామన్న గారి ఆధ్వర్యంలో ఇది సంగారెడ్డి టు కర్ణాటక బార్డర్ వరకు 4 లేన్ నిర్మాణం కూడా మీ ఎంపీగా మన దామన్న నాయకత్వంలో చేయడం జరిగిందని కూడా మనం చేస్తా ఉన్నాం. అదే కాకుండా పక్క జహీరాబాద్లో నీట్
వాయిస్ వస్తలేనా?
రేపు ఇంకా 5 సంవత్సరాల అధికారంలో ఉండబోతున్నాం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన దామన్న నాయకత్వంలో ఇంకో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతానికి వచ్చేది ఉంది. మంచి మంచి పరిశ్రమలు కూడా వస్తాయి మనకు. ఎందుకంటే మంచి రహదారులు అయినాయి, మంచి రోడ్లు వెళ్తా ఉన్నాం. మన భూముల ధర కూడా పెరిగినా లేదా? అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే? కోటి కోటి 2 కోట్లు రోడ్డు మీద ఉండే.
అందరు కూడా కోటీశ్వరులు అయిపోయారు ఇప్పుడు భూములు. దాని కారణం ఏంటి? ఆనాడు మేమంతా జాతీయ రహదారులు తిరగడము, మంచి రోడ్లు వేయడము, రహదారులు చేయడం వల్లనే ఈ భూములు కూడా పెరిగినాయి. కానీ గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పాలనలో మీరు చూసినారు, ఎక్కడ వేసిన గుమ్మడి అక్కడనే, ఎక్కడ వేసిన రోడ్డు పరిస్థితి మనం చూసినాం. ఇప్పుడు ఏది కంకోటు మా రైకోట్ రోడ్డు పరిస్థితి ఏమైనప్పుడు దామన్న ఉన్నప్పుడే, మనం ఎంపీ ఉన్నప్పుడే వేసినాము పెద్ద రోడ్డు. అది మళ్ళా ఖరాబ్ అయి మళ్ళా మొన్న దామన్న గారు మళ్ళీ దానికి మంజూరు చేస్తే పని మొదలైంది. ఆనమ అల్లాదుర్గం.
ఖైరతాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మిత్రుడు సురేష్ షెట్కర్ గారు, వేదికను అలంకరించిన మండల పుర ప్రముఖులు, పెద్దలు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు, మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, మే 13న జరిగే ఎన్నికల్లో మనమందరం కలిసి నాయకులు, ఉపనాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఐక్యంగా పెట్టుకోవాలి. గతంలో రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు కొంచెం తేడా ఉంది, వ్యత్యాసం ఉన్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఆనాటి నాయకులను మనం చూస్తే మడమ తిప్పలేదు, మాట తప్పలేదు. ప్రజల మధ్యన ఒక మాట ఇస్తే రాజశేఖర రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకునేవారు. కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకునేది. పోరాటం త్యాగాలతో కూడిన పోరాటం. తెలంగాణ వస్తే అద్భుతాలు జరిగిపోతాయి, మన పిల్లల తలరాతలు మారుతాయి, మా భవిష్యత్తు బంగారు బాటది అని ఆశించినాము, కలగన్నాము. కానీ 9.5 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర చరిత్ర ఒక్కసారి మనం సమీక్షించుకుంటే కేవలం కుటుంబ పాలన తెలంగాణ రాష్ట్రం ఆ నలుగురి చేతుల్లో బందీ అయి కూర్చున్నది. సమాజంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే మనిషికి కావలసింది స్వేచ్ఛ. స్వేచ్ఛతోటి బ్రతకాలి, ఆత్మగౌరవంతో బ్రతకాలి అనుకుంటా కాదు. ఆ స్వేచ్ఛతో బ్రతికేటప్పుడు నాకు ఒక్కటి కావాలి, ఏంటి అంటే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం నన్ను రక్షించాలి, నా హక్కులను పరిరక్షించాలి, స్వేచ్ఛతో నేను బ్రతకాలి. నాకు అన్నిట్లో గొప్ప ఆయుధం ఏంటి అంటే బాబాసాహెబ్ ఇచ్చింది ఓటు హక్కు.
ఈ ఓటు అనేది నాకు సంబంధించింది, నా కుటుంబానికి సంబంధించింది. సమాజంలో అందరూ సమానమే. కులం పైన, మతం పైన, ప్రాంతం పైన, భాష పైన అన్ని ఎల్లాడుతాం మనం, చాలా అహంకారంతో మాట్లాడతామని. కానీ ఒక్క దెబ్బ తాకినా, ఒక చెయ్యి ఇరిగినా, ఒక కాలు ఇరిగినా, ఒక హార్ట్ అటాక్ వచ్చినా సీదా హాస్పిటల్ పోతాం. హాస్పిటల్ పోతే మనకు మతం కనిపించదు, కులం కనిపించదు, ప్రాంతం కనిపించదు, భాష కనిపించదు. ఒక్కడే కనిపిస్తుంటాడు, డాక్టర్ కనిపిస్తాడు. ఆ డాక్టర్ అంటే దేవుడు. అప్పుడు మళ్ళీ వాడు ముస్లిమా, హిందువా, జైనా, బుద్ధిస్టా, ఎవడో మనకు తెలియదు. ఆ డాక్టర్ మాత్రం అప్పుడు దేవుడు మనకు. ఇవన్నీ మనం సృష్టించుకున్నాయి. అందుకే మీ అందరితో కోరేది కూడా, ఏ రకంగా 9.5 సంవత్సరాలు కష్టపడి మనం తిరిగి వచ్చామో, చాలా గురుతరమైన బాధ్యత మన పైన ఉంది. ఆ కార్యకర్త మళ్ళీ గెలవాలి, ఆ దిశగా మా ప్రయత్నం ఉండాలి, నా ప్రయత్నం ఉండాలి. ఓ సర్పంచ్ కానీ, ఓ ఎంపీటీసీ కానీ, ఓ ఎంపీపీ కానీ, నామినేటెడ్ పదవులే కానీ ప్రతి ఒక్కటి ఆ కార్యకర్తకి ఇచ్చే దిశగా మా కృషి, మా ప్రయత్నం ఉంటుందనే విషయాన్ని. ఈ ఎన్నికల తర్వాత, జూన్ 6 తర్వాత మనకు రాబోతున్న ఈ స్థానిక ఎన్నికలు, సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ. ఏ రకంగా మనం ఎమ్మెల్యేలను మనం విజయభేరి ముగించామో అదే దిశగా నా ప్రతి కార్యకర్త పదవి అనుభవించాలి. ఆ రకంగా మనమందరం కలిసికట్టుగా, కొత్త కాదు, పాత కాదు, అందరం ఐక్యంగా ఉండాలి. సింహంలాగా బతకాలంటే ఏ రకంగా బతకాలి? నాలుగు పూటలు పస్తుతో ఉంటుంది కానీ సింహం సజీవ జంతువులు చంపి రక్తం తాగి పడుకుంటుంది. అది పవర్. దాన్ని ఏమంటారు? దాన్నే పవర్ అంటారు. మనం మనం కొట్లాడుతున్నాం అనుకో, ఆ
హలో, హలో.